నమస్కారం, mana news కు స్వాగతం. ఎస్ఆర్పురం మండలం తయ్యూరు పాయకట్టు ఇలవేల్పు అయిన శ్రీ ఆదిమాన గంగమ్మ తల్లి మహిమలు ఎన్నెన్నో కోరిన కోర్కెలు తీర్చే కొంగు బంగారమై కలియుగ ప్రత్యక్ష దైవమై పూజలు అందుకుంటున్న తల్లి గంగమ్మ తల్లి. పూర్వకాలంలో ఎరుకుల వారు కరివేపాకు మూటలను గాడిదపై వేసుకుంటూ ఊరూరా అమ్ముతుండే వారిని ఒకరోజు అమ్మడానికి వెళ్తుండగా ఒక్కసారి మూట బరువెక్కింది. ఆ బరువు మూటలో ఏముందని చూడగా అమ్మవారు ఒక మహిళపై పూని నేను ఆదిమాన గంగమ్మను అని నన్ను ఇక్కడ ప్రతిష్ఠించండి అని అమ్మవారు అన్నారు. కార్వేటి నగర రాజులు అమ్మవారి వాక్కు తీసుకొని మైసూరుకు వెళ్ళేవారు. అదేవిధంగా అమ్మవారు మనిషి రూపం ధరించి గాజులు అమ్మేవారి దగ్గరకు వెళ్ళి గాజులను ధరించుకొని వెళ్తుండగా ఆ గాజులు అమ్మే అతను డబ్బులు అడగగా అమ్మవారు మా అన్న అయిన కార్వేటి నగర రాజు ఇస్తాడని చెప్పి వెళ్ళిపోయారు. అదేవిధంగా ఒకనాడు అమ్మవారు కార్వేటి నగరం రాజుకు సంబంధించిన కేసును వాదించి వెళ్ళిపోయారు. రాజు ఆ కోర్టుకు వెళ్ళగా మీ కేసు అయిపోయింది కదా, మళ్ళీ మీరు ఎందుకు వచ్చారని అక్కడ ఉన్న లాయర్లు అన్నారు. తనకేమీ అర్థం కాకుండా రాజు తన దర్బారుకు వెళ్ళి నిద్రిస్తుండగా అమ్మవారు కలలో వచ్చి గంగమ్మగా ఆరిమాని గంగమ్మ వెలిశాను, నాకు ఆలయాన్ని నిర్మించి పూజలు చేయండి అని అమ్మవారు కలలో వచ్చి చెప్పినట్లు స్థల పురాణాలు పూర్వీకులు చెబుతుంటారు. అమ్మవారు వచ్చిన వారు అమ్మా నీవే దిక్కు అంటూ వచ్చిన వారికి అమ్మవారు కొంగు బంగారం కోర్కెలు తీరుస్తారని ప్రజలు నమ్మకం. ఈ ఆలయానికి ప్రతి నవరాత్రులు, సంక్రాంతి పండుగ అమ్మవారికి ప్రత్యేక పూజలు, అభిషేకాలు నిర్వహిస్తారు. ఈ అమ్మవారిని దర్శించడానికి ఆంధ్రప్రదేశ్లోనే కాకుండా పక్క రాష్ట్రమైన కర్ణాటక, తమిళనాడు నుండి వేలాది మంది భక్తులు అమ్మవారిని దర్శించుకొని పొంగళ్ళు పెట్టి ముడుపులు సమర్ ఈ అమ్మవారిని దర్శించడానికి ఆంధ్రప్రదేశ్లోనే కాకుండా పక్క రాష్ట్రమైన కర్ణాటక, తమిళనాడు నుండి వేలాది మంది భక్తులు అమ్మవారిని దర్శించుకొని పొంగళ్ళు పెట్టి ముడుపులు సమర్పించుకుంటారు. అమ్మవారిని దర్శించుకున్న కోరిన కోరికలు తీర్చే వారింట సిరి సంపదలను ఇస్తుందని ప్రజల నమ్మకం. నమస్కారం, mana news కు స్వాగతం. ఎస్ఆర్పురం మండలం తయ్యూరు పాయకట్టు ఇలవేల్పు అయిన శ్రీ ఆదిమాన గంగమ్మ తల్లి మహిమలు ఎన్నెన్నో కోరిన కోరికలు తీర్చే కొంగు బంగారమై కలియుగ ప్రత్యక్ష దైవమై పూజలు అందుకుంటున్న తల్లి గంగమ్మ తల్లి.
పూర్వకాలంలో ఎరుకుల వారు కరివేపాకు మూటలను గాడిదపై వేసుకుంటూ ఊరూరా అమ్ముతుండే వారిని ఒకరోజు అమ్మడానికి వెళ్తుండగా ఒక్కసారి మూట బరువెక్కింది. ఆ బరువు మూటలో ఏముందని చూడగా అమ్మవారు ఒక మహిళపై పూని నేను ఆదిమాన గంగమ్మను అని నన్ను ఇక్కడ ప్రతిష్ఠించండి అని అమ్మవారు అన్నారు. కార్వేటి నగర రాజులు అమ్మవారి వాక్కు తీసుకొని మైసూరుకు వెళ్ళేవారు. అదేవిధంగా అమ్మవారు మనిషి రూపం ధరించి గాజులు అమ్మేవారి దగ్గరకు వెళ్ళి గాజులను ధరించుకొని వెళ్తుండగా ఆ గాజులు అమ్మే అతను డబ్బులు అడగగా అమ్మవారు మా అన్న అయిన కార్వేటి నగర రాజు ఇస్తాడని చెప్పి వెళ్ళిపోయారు. అదేవిధంగా ఒకనాడు అమ్మవారు కార్వేటి నగరం రాజుకు సంబంధించిన కేసును వాదించి వెళ్ళిపోయారు. రాజు ఆ కోర్టుకు వెళ్ళగా మీ కేసు అయిపోయింది కదా, మళ్ళీ మీరు ఎందుకు వచ్చారని అక్కడ ఉన్న లాయర్లు అన్నారు. తనకేమీ అర్థం కాకుండా రాజు తన దర్బారుకు వెళ్ళి నిద్రిస్తుండగా అమ్మవారు కలలో వచ్చి గంగమ్మగా ఆరిమాని గంగమ్మ వెలిశాను, నాకు ఆలయాన్ని నిర్మించి పూజలు చేయండి అని అమ్మవారు కలలో వచ్చి చెప్పినట్లు స్థల పురాణాలు పూర్వీకులు చెబుతుంటారు. అమ్మవారు వచ్చిన వారు అమ్మా నీవే దిక్కు అంటూ వచ్చిన వారికి అమ్మవారు కొంగు బంగారం కోర్కెలు తీరుస్తారని ప్రజలు నమ్మకం. ఈ ఆలయానికి ప్రతి నవరాత్రులు, సంక్రాంతి పండుగ అమ్మవారికి ప్రత్యేక పూజలు, అభిషేకాలు నిర్వహిస్తారు. ఈ అమ్మవారిని దర్శించడానికి ఆంధ్రప్రదేశ్లోనే కాకుండా పక్క రాష్ట్రమైన కర్ణాటక, తమిళనాడు నుండి వేలాది మంది భక్తులు అమ్మవారిని దర్శించుకొని పొంగళ్ళు పెట్టి ముడుపులు సమర్ ఈ అమ్మవారిని దర్శించడానికి ఆంధ్రప్రదేశ్లోనే కాకుండా పక్క రాష్ట్రమైన కర్ణాటక, తమిళనాడు నుండి వేలాది మంది భక్తులు అమ్మవారిని దర్శించుకొని పొంగళ్ళు పెట్టి ముడుపులు సమర్పించుకుంటారు. అమ్మవారిని దర్శించుకున్న కోరిన కోరికలు తీర్చే వారింట సిరి సంపదలను ఇస్తుందని ప్రజల నమ్మకం. నమస్కారం, mana news కు స్వాగతం. ఎస్ఆర్పురం మండలం తయ్యూరు పాయకట్టు ఇలవేల్పు అయిన శ్రీ ఆదిమాన గంగమ్మ తల్లి మహిమలు ఎన్నెన్నో కోరిన కోరికలు తీర్చే కొంగు బంగారమై కలియుగ ప్రత్యక్ష దైవమై పూజలు అందుకుంటున్న తల్లి గంగమ్మ తల్లి. పూర్వకాలంలో ఎరుకుల వారు కరివేపాకు మూటలను గాడిదపై వేసుకుంటూ ఊరూరా అమ్ముతుండే వారిని ఒకరోజు అమ్మడానికి వెళ్తుండగా ఒక్కసారి మూట బరువెక్కింది. ఆ బరువు మూటలో ఏముందని చూడగా అమ్మవారు ఒక మహిళపై పూని నేను ఆదిమాన గంగమ్మను అని నన్ను ఇక్కడ ప్రతిష్ఠించండి అని అమ్మవారు అన్నారు. కార్వేటి నగర రాజులు అమ్మవారి వాక్కు తీసుకొని మైసూరుకు వెళ్ళేవారు. అదేవిధంగా అమ్మవారు మనిషి రూపం ధరించి గాజులు అమ్మేవారి దగ్గరకు వెళ్ళి గాజులను ధరించుకొని వెళ్తుండగా ఆ గాజులు అమ్మే అతను డబ్బులు అడగగా అమ్మవారు మా అన్న అయిన కార్వేటి నగర రాజు ఇస్తాడని చెప్పి వెళ్ళిపోయారు.
అదేవిధంగా ఒకనాడు అమ్మవారు కార్వేటి నగరం రాజుకు సంబంధించిన కేసును వాదించి వెళ్ళిపోయారు. రాజు ఆ కోర్టుకు వెళ్ళగా మీ కేసు అయిపోయింది కదా, మళ్ళీ మీరు ఎందుకు వచ్చారని అక్కడ ఉన్న లాయర్లు అన్నారు. తనకేమీ అర్థం కాకుండా రాజు తన దర్బారుకు వెళ్ళి నిద్రిస్తుండగా అమ్మవారు కలలో వచ్చి గంగమ్మగా ఆరిమాని గంగమ్మ వెలిశాను, నాకు ఆలయాన్ని నిర్మించి పూజలు చేయండి అని అమ్మవారు కలలో వచ్చి చెప్పినట్లు స్థల పురాణాలు పూర్వీకులు చెబుతుంటారు. అమ్మవారు వచ్చిన వారు అమ్మా నీవే దిక్కు అంటూ వచ్చిన వారికి అమ్మవారు కొంగు బంగారం కోర్కెలు తీరుస్తారని ప్రజలు నమ్మకం. ఈ ఆలయానికి ప్రతి నవరాత్రులు, సంక్రాంతి పండుగ అమ్మవారికి ప్రత్యేక పూజలు, అభిషేకాలు నిర్వహిస్తారు. ఈ అమ్మవారిని దర్శించడానికి ఆంధ్రప్రదేశ్లోనే కాకుండా పక్క రాష్ట్రమైన కర్ణాటక, తమిళనాడు నుండి వేలాది మంది భక్తులు అమ్మవారిని దర్శించుకొని పొంగళ్ళు పెట్టి ముడుపులు సమర్ ఈ అమ్మవారిని దర్శించడానికి ఆంధ్రప్రదేశ్లోనే కాకుండా పక్క రాష్ట్రమైన కర్ణాటక, తమిళనాడు నుండి వేలాది మంది భక్తులు అమ్మవారిని దర్శించుకొని పొంగళ్ళు పెట్టి ముడుపులు సమర్పించుకుంటారు. అమ్మవారిని దర్శించుకున్న కోరిన కోరికలు తీర్చే వారింట సిరి సంపదలను ఇస్తుందని ప్రజల నమ్మకం. నమస్కారం, mana news కు స్వాగతం. ఎస్ఆర్పురం మండలం తయ్యూరు పాయకట్టు ఇలవేల్పు అయిన శ్రీ ఆదిమాన గంగమ్మ తల్లి మహిమలు ఎన్నెన్నో కోరిన కోరికలు తీర్చే కొంగు బంగారమై కలియుగ ప్రత్యక్ష దైవమై పూజలు అందుకుంటున్న తల్లి గంగమ్మ తల్లి. పూర్వకాలంలో ఎరుకుల వారు కరివేపాకు మూటలను గాడిదపై వేసుకుంటూ ఊరూరా అమ్ముతుండే వారిని ఒకరోజు అమ్మడానికి వెళ్తుండగా ఒక్కసారి మూట బరువెక్కింది. ఆ బరువు మూటలో ఏముందని చూడగా అమ్మవారు ఒక మహిళపై పూని నేను ఆదిమాన గంగమ్మను అని నన్ను ఇక్కడ ప్రతిష్ఠించండి అని అమ్మవారు అన్నారు. కార్వేటి నగర రాజులు అమ్మవారి వాక్కు తీసుకొని మైసూరుకు వెళ్ళేవారు. అదేవిధంగా అమ్మవారు మనిషి రూపం ధరించి గాజులు అమ్మేవారి దగ్గరకు వెళ్ళి గాజులను ధరించుకొని వెళ్తుండగా ఆ గాజులు అమ్మే అతను డబ్బులు అడగగా అమ్మవారు మా అన్న అయిన కార్వేటి నగర రాజు ఇస్తాడని చెప్పి వెళ్ళిపోయారు. అదేవిధంగా ఒకనాడు అమ్మవారు కార్వేటి నగరం రాజుకు సంబంధించిన కేసును వాదించి వెళ్ళిపోయారు. రాజు ఆ కోర్టుకు వెళ్ళగా మీ కేసు అయిపోయింది కదా, మళ్ళీ మీరు ఎందుకు వచ్చారని అక్కడ ఉన్న లాయర్లు అన్నారు. తనకేమీ అర్థం కాకుండా రాజు తన దర్బారుకు వెళ్ళి నిద్రిస్తుండగా అమ్మవారు కలలో వచ్చి గంగమ్మగా ఆరిమాని గంగమ్మ వెలిశాను, నాకు ఆలయాన్ని నిర్మించి పూజలు చేయండి అని అమ్మవారు కలలో వచ్చి చెప్పినట్లు స్థల పురాణాలు పూర్వీకులు చెబుతుంటారు.
అమ్మవారు వచ్చిన వారు అమ్మా నీవే దిక్కు అంటూ వచ్చిన వారికి అమ్మవారు కొంగు బంగారం కోర్కెలు తీరుస్తారని ప్రజలు నమ్మకం. ఈ ఆలయానికి ప్రతి నవరాత్రులు, సంక్రాంతి పండుగ అమ్మవారికి ప్రత్యేక పూజలు, అభిషేకాలు నిర్వహిస్తారు. ఈ అమ్మవారిని దర్శించడానికి ఆంధ్రప్రదేశ్లోనే కాకుండా పక్క రాష్ట్రమైన కర్ణాటక, తమిళనాడు నుండి వేలాది మంది భక్తులు అమ్మవారిని దర్శించుకొని పొంగళ్ళు పెట్టి ముడుపులు సమర్ ఈ అమ్మవారిని దర్శించడానికి ఆంధ్రప్రదేశ్లోనే కాకుండా పక్క రాష్ట్రమైన కర్ణాటక, తమిళనాడు నుండి వేలాది మంది భక్తులు అమ్మవారిని దర్శించుకొని పొంగళ్ళు పెట్టి ముడుపులు సమర్పించుకుంటారు. అమ్మవారిని దర్శించుకున్న కోరిన కోరికలు తీర్చే వారింట సిరి సంపదలను ఇస్తుందని ప్రజల నమ్మకం. నమస్కారం, mana news కు స్వాగతం. ఎస్ఆర్పురం మండలం తయ్యూరు పాయకట్టు ఇలవేల్పు అయిన శ్రీ ఆదిమాన గంగమ్మ తల్లి మహిమలు ఎన్నెన్నో కోరిన కోరికలు తీర్చే కొంగు బంగారమై కలియుగ ప్రత్యక్ష దైవమై పూజలు అందుకుంటున్న తల్లి గంగమ్మ తల్లి. పూర్వకాలంలో ఎరుకుల వారు కరివేపాకు మూటలను గాడిదపై వేసుకుంటూ ఊరూరా అమ్ముతుండే వారిని ఒకరోజు అమ్మడానికి వెళ్తుండగా ఒక్కసారి మూట బరువెక్కింది. ఆ బరువు మూటలో ఏముందని చూడగా అమ్మవారు ఒక మహిళపై పూని నేను ఆదిమాన గంగమ్మను అని నన్ను ఇక్కడ ప్రతిష్ఠించండి అని అమ్మవారు అన్నారు. కార్వేటి నగర రాజులు అమ్మవారి వాక్కు తీసుకొని మైసూరుకు వెళ్ళేవారు. అదేవిధంగా అమ్మవారు మనిషి రూపం ధరించి గాజులు అమ్మేవారి దగ్గరకు వెళ్ళి గాజులను ధరించుకొని వెళ్తుండగా ఆ గాజులు అమ్మే అతను డబ్బులు అడగగా అమ్మవారు మా అన్న అయిన కార్వేటి నగర రాజు ఇస్తాడని చెప్పి వెళ్ళిపోయారు. అదేవిధంగా ఒకనాడు అమ్మవారు కార్వేటి నగరం రాజుకు సంబంధించిన కేసును వాదించి వెళ్ళిపోయారు. రాజు ఆ కోర్టుకు వెళ్ళగా మీ కేసు అయిపోయింది కదా, మళ్ళీ మీరు ఎందుకు వచ్చారని అక్కడ ఉన్న లాయర్లు అన్నారు. తనకేమీ అర్థం కాకుండా రాజు తన దర్బారుకు వెళ్ళి నిద్రిస్తుండగా అమ్మవారు కలలో వచ్చి గంగమ్మగా ఆరిమాని గంగమ్మ వెలిశాను, నాకు ఆలయాన్ని నిర్మించి పూజలు చేయండి అని అమ్మవారు కలలో వచ్చి చెప్పినట్లు స్థల పురాణాలు పూర్వీకులు చెబుతుంటారు. అమ్మవారు వచ్చిన వారు అమ్మా నీవే దిక్కు అంటూ వచ్చిన వారికి అమ్మవారు కొంగు బంగారం కోరికలు తీరుస్తారని ప్రజలు నమ్మకం. ఈ ఆలయానికి ప్రతి నవరాత్రులు, సంక్రాంతి పండుగ అమ్మవారికి ప్రత్యేక పూజలు, అభిషేకాలు నిర్వహిస్తారు. ఈ అమ్మవారిని దర్శించడానికి ఆంధ్రప్రదేశ్లోనే కాకుండా పక్క రాష్ట్రమైన కర్ణాటక, తమిళనాడు నుండి వేలాది మంది భక్తులు అమ్మవారిని దర్శించుకొని పొంగళ్ళు పెట్టి ముడుపులు సమర్ ఈ అమ్మవారిని దర్శించడానికి ఆంధ్రప్రదేశ్లోనే కాకుండా పక్క రాష్ట్రమైన కర్ణాటక, తమిళనాడు నుండి వేలాది మంది భక్తులు అమ్మవారిని దర్శించుకొని పొంగళ్ళు పెట్టి ముడుపులు సమర్పించుకుంటారు. అమ్మవారిని దర్శించుకున్న కోరిన కోరికలు తీర్చే వారింట సిరి సంపదలను ఇస్తుందని ప్రజల నమ్మకం. నమస్కారం, mana news కు స్వాగతం. ఎస్ఆర్పురం మండలం తయ్యూరు పాయకట్టు ఇలవేల్పు అయిన శ్రీ ఆదిమాన గంగమ్మ తల్లి మహిమలు ఎన్నెన్నో కోరిన కోరికలు తీర్చే కొంగు బంగారమై కలియుగ ప్రత్యక్ష దైవమై పూజలు అందుకుంటున్న తల్లి గంగమ్మ తల్లి. పూర్వకాలంలో ఎరుకుల వారు కరివేపాకు మూటలను గాడిదపై వేసుకుంటూ ఊరూరా అమ్ముతుండే వారిని ఒకరోజు అమ్మడానికి వెళ్తుండగా ఒక్కసారి మూట బరువెక్కింది. ఆ బరువు మూటలో ఏముందని చూడగా అమ్మవారు ఒక మహిళపై పూని నేను ఆదిమాన గంగమ్మను అని నన్ను ఇక్కడ ప్రతిష్ఠించండి అని అమ్మవారు అన్నారు. కార్వేటి నగర రాజులు అమ్మవారి వాక్కు తీసుకొని మైసూరుకు వెళ్ళేవారు. అదేవిధంగా అమ్మవారు మనిషి రూపం ధరించి గాజులు అమ్మేవారి దగ్గరకు వెళ్ళి గాజులను ధరించుకొని వెళ్తుండగా ఆ గాజులు అమ్మే అతను డబ్బులు అడగగా అమ్మవారు మా అన్న అయిన కార్వేటి నగర రాజు ఇస్తాడని చెప్పి వెళ్ళిపోయారు. అదేవిధంగా ఒకనాడు అమ్మవారు కార్వేటి నగరం రాజుకు సంబంధించిన కేసును వాదించి వెళ్ళిపోయారు. రాజు ఆ కోర్టుకు వెళ్ళగా మీ కేసు అయిపోయింది కదా, మళ్ళీ మీరు ఎందుకు వచ్చారని అక్కడ ఉన్న లాయర్లు అన్నారు. తనకేమీ అర్థం కాకుండా రాజు తన దర్బారుకు వెళ్ళి నిద్రిస్తుండగా అమ్మవారు కలలో వచ్చి గంగమ్మగా ఆరిమాని గంగమ్మ వెలిశాను, నాకు ఆలయాన్ని నిర్మించి పూజలు చేయండి అని అమ్మవారు కలలో వచ్చి చెప్పినట్లు స్థల పురాణాలు పూర్వీకులు చెబుతుంటారు. అమ్మవారు వచ్చిన వారు అమ్మా నీవే దిక్కు అంటూ వచ్చిన వారికి అమ్మవారు కొంగు బంగారం కోరికలు తీరుస్తారని ప్రజలు నమ్మకం. ఈ ఆలయానికి ప్రతి నవరాత్రులు, సంక్రాంతి పండుగ అమ్మవారికి ప్రత్యేక పూజలు, అభిషేకాలు నిర్వహిస్తారు. ఈ అమ్మవారిని దర్శించడానికి ఆంధ్రప్రదేశ్లోనే కాకుండా పక్క రాష్ట్రమైన కర్ణాటక, తమిళనాడు నుండి వేలాది మంది భక్తులు అమ్మవారిని దర్శించుకొని పొంగళ్ళు పెట్టి ముడుపులు సమర్ ఈ అమ్మవారిని దర్శించడానికి ఆంధ్రప్రదేశ్లోనే కాకుండా పక్క రాష్ట్రమైన కర్ణాటక, తమిళనాడు నుండి వేలాది మంది భక్తులు అమ్మవారిని దర్శించుకొని పొంగళ్ళు పెట్టి ముడుపులు సమర్పించుకుంటారు. అమ్మవారిని దర్శించుకున్న కోరిన కోరికలు తీర్చే వారింట సిరి సంపదలను ఇస్తుందని ప్రజల నమ్మకం.
నమస్కారం, mana news కు స్వాగతం. ఎస్ఆర్పురం మండలం తయ్యూరు పాయకట్టు ఇలవేల్పు అయిన శ్రీ ఆదిమాన గంగమ్మ తల్లి మహిమలు ఎన్నెన్నో కోరిన కోర్కెలు తీర్చే కొంగు బంగారమై కలియుగ ప్రత్యక్ష దైవమై పూజలు అందుకుంటున్న తల్లి గంగమ్మ తల్లి. పూర్వకాలంలో ఎరుకుల వారు కరివేపాకు మూటలను గాడిదపై వేసుకుంటూ ఊరూరా అమ్ముతుండే వారిని ఒకరోజు అమ్మడానికి వెళ్తుండగా ఒక్కసారి మూట బరువెక్కింది. ఆ బరువు మూటలో ఏముందని చూడగా అమ్మవారు ఒక మహిళపై పూని నేను ఆదిమాన గంగమ్మను అని నన్ను ఇక్కడ ప్రతిష్ఠించండి అని అమ్మవారు అన్నారు. కార్వేటి నగర రాజులు అమ్మవారి వాక్కు తీసుకొని మైసూరుకు వెళ్ళేవారు. అదేవిధంగా అమ్మవారు మనిషి రూపం ధరించి గాజులు అమ్మేవారి దగ్గరకు వెళ్ళి గాజులను ధరించుకొని వెళ్తుండగా ఆ గాజులు అమ్మే అతను డబ్బులు అడగగా అమ్మవారు మా అన్న అయిన కార్వేటి నగర రాజు ఇస్తాడని చెప్పి వెళ్ళిపోయారు. అదేవిధంగా ఒకనాడు అమ్మవారు కార్వేటి నగరం రాజుకు సంబంధించిన కేసును వాదించి వెళ్ళిపోయారు. రాజు ఆ కోర్టుకు వెళ్ళగా మీ కేసు అయిపోయింది కదా, మళ్ళీ మీరు ఎందుకు వచ్చారని అక్కడ ఉన్న లాయర్లు అన్నారు. తనకేమీ అర్థం కాకుండా రాజు తన దర్బారుకు వెళ్ళి నిద్రిస్తుండగా అమ్మవారు కలలో వచ్చి గంగమ్మగా ఆరిమాని గంగమ్మ వెలిశాను, నాకు ఆలయాన్ని నిర్మించి పూజలు చేయండి అని అమ్మవారు కలలో వచ్చి చెప్పినట్లు స్థల పురాణాలు పూర్వీకులు చెబుతుంటారు. అమ్మవారు వచ్చిన వారు అమ్మా నీవే దిక్కు అంటూ వచ్చిన వారికి అమ్మవారు కొంగు బంగారం కోర్కెలు తీరుస్తారని ప్రజలు నమ్మకం. ఈ ఆలయానికి ప్రతి నవరాత్రులు, సంక్రాంతి పండుగ అమ్మవారికి ప్రత్యేక పూజలు, అభిషేకాలు నిర్వహిస్తారు. ఈ అమ్మవారిని దర్శించడానికి ఆంధ్రప్రదేశ్లోనే కాకుండా పక్క రాష్ట్రమైన కర్ణాటక, తమిళనాడు నుండి వేలాది మంది భక్తులు అమ్మవారిని దర్శించుకొని పొంగళ్ళు పెట్టి ముడుపులు సమర్ ఈ అమ్మవారిని దర్శించడానికి ఆంధ్రప్రదేశ్లోనే కాకుండా పక్క రాష్ట్రమైన కర్ణాటక, తమిళనాడు నుండి వేలాది మంది భక్తులు అమ్మవారిని దర్శించుకొని పొంగళ్ళు పెట్టి ముడుపులు సమర్పించుకుంటారు. అమ్మవారిని దర్శించుకున్న కోరిన కోరికలు తీర్చే వారింట సిరి సంపదలను ఇస్తుందని ప్రజల నమ్మకం. నమస్కారం, mana news కు స్వాగతం. ఎస్ఆర్పురం మండలం తయ్యూరు పాయకట్టు ఇలవేల్పు అయిన శ్రీ ఆదిమాన గంగమ్మ తల్లి మహిమలు ఎన్నెన్నో కోరిన కోరికలు తీర్చే కొంగు బంగారమై కలియుగ ప్రత్యక్ష దైవమై పూజలు అందుకుంటున్న తల్లి గంగమ్మ తల్లి. పూర్వకాలంలో ఎరుకుల వారు కరివేపాకు మూటలను గాడిదపై వేసుకుంటూ ఊరూరా అమ్ముతుండే వారిని ఒకరోజు అమ్మడానికి వెళ్తుండగా ఒక్కసారి మూట బరువెక్కింది. ఆ బరువు మూటలో ఏముందని చూడగా అమ్మవారు ఒక మహిళపై పూని నేను ఆదిమాన గంగమ్మను అని నన్ను ఇక్కడ ప్రతిష్ఠించండి అని అమ్మవారు అన్నారు. కార్వేటి నగర రాజులు అమ్మవారి వాక్కు తీసుకొని మైసూరుకు వెళ్ళేవారు.
అదేవిధంగా అమ్మవారు మనిషి రూపం ధరించి గాజులు అమ్మేవారి దగ్గరకు వెళ్ళి గాజులను ధరించుకొని వెళ్తుండగా ఆ గాజులు అమ్మే అతను డబ్బులు అడగగా అమ్మవారు మా అన్న అయిన కార్వేటి నగర రాజు ఇస్తాడని చెప్పి వెళ్ళిపోయారు. అదేవిధంగా ఒకనాడు అమ్మవారు కార్వేటి నగరం రాజుకు సంబంధించిన కేసును వాదించి వెళ్ళిపోయారు. రాజు ఆ కోర్టుకు వెళ్ళగా మీ కేసు అయిపోయింది కదా, మళ్ళీ మీరు ఎందుకు వచ్చారని అక్కడ ఉన్న లాయర్లు అన్నారు. తనకేమీ అర్థం కాకుండా రాజు తన దర్బారుకు వెళ్ళి నిద్రిస్తుండగా అమ్మవారు కలలో వచ్చి గంగమ్మగా ఆరిమాని గంగమ్మ వెలిశాను, నాకు ఆలయాన్ని నిర్మించి పూజలు చేయండి అని అమ్మవారు కలలో వచ్చి చెప్పినట్లు స్థల పురాణాలు పూర్వీకులు చెబుతుంటారు. అమ్మవారు వచ్చిన వారు అమ్మా నీవే దిక్కు అంటూ వచ్చిన వారికి అమ్మవారు కొంగు బంగారం కోర్కెలు తీరుస్తారని ప్రజలు నమ్మకం. ఈ ఆలయానికి ప్రతి నవరాత్రులు, సంక్రాంతి పండుగ అమ్మవారికి ప్రత్యేక పూజలు, అభిషేకాలు నిర్వహిస్తారు. ఈ అమ్మవారిని దర్శించడానికి ఆంధ్రప్రదేశ్లోనే కాకుండా పక్క రాష్ట్రమైన కర్ణాటక, తమిళనాడు నుండి వేలాది మంది భక్తులు అమ్మవారిని దర్శించుకొని పొంగళ్ళు పెట్టి ముడుపులు సమర్ ఈ అమ్మవారిని దర్శించడానికి ఆంధ్రప్రదేశ్లోనే కాకుండా పక్క రాష్ట్రమైన కర్ణాటక, తమిళనాడు నుండి వేలాది మంది భక్తులు అమ్మవారిని దర్శించుకొని పొంగళ్ళు పెట్టి ముడుపులు సమర్పించుకుంటారు. అమ్మవారిని దర్శించుకున్న కోరిన కోరికలు తీర్చే వారింట సిరి సంపదలను ఇస్తుందని ప్రజల నమ్మకం. నమస్కారం, mana news కు స్వాగతం. ఎస్ఆర్పురం మండలం తయ్యూరు పాయకట్టు ఇలవేల్పు అయిన శ్రీ ఆదిమాన గంగమ్మ తల్లి మహిమలు ఎన్నెన్నో కోరిన కోరికలు తీర్చే కొంగు బంగారమై కలియుగ ప్రత్యక్ష దైవమై పూజలు అందుకుంటున్న తల్లి గంగమ్మ తల్లి. పూర్వకాలంలో ఎరుకుల వారు కరివేపాకు మూటలను గాడిదపై వేసుకుంటూ ఊరూరా అమ్ముతుండే వారిని ఒకరోజు అమ్మడానికి వెళ్తుండగా ఒక్కసారి మూట బరువెక్కింది. ఆ బరువు మూటలో ఏముందని చూడగా అమ్మవారు ఒక మహిళపై పూని నేను ఆదిమాన గంగమ్మను అని నన్ను ఇక్కడ ప్రతిష్ఠించండి అని అమ్మవారు అన్నారు. కార్వేటి నగర రాజులు అమ్మవారి వాక్కు తీసుకొని మైసూరుకు వెళ్ళేవారు. అదేవిధంగా అమ్మవారు మనిషి రూపం ధరించి గాజులు అమ్మేవారి దగ్గరకు వెళ్ళి గాజులను ధరించుకొని వెళ్తుండగా ఆ గాజులు అమ్మే అతను డబ్బులు అడగగా అమ్మవారు మా అన్న అయిన కార్వేటి నగర రాజు ఇస్తాడని చెప్పి వెళ్ళిపోయారు. అదేవిధంగా ఒకనాడు అమ్మవారు కార్వేటి నగరం రాజుకు సంబంధించిన కేసును వాదించి వెళ్ళిపోయారు. రాజు ఆ కోర్టుకు వెళ్ళగా మీ కేసు అయిపోయింది కదా, మళ్ళీ మీరు ఎందుకు వచ్చారని అక్కడ ఉన్న లాయర్లు అన్నారు. తనకేమీ అర్థం కాకుండా రాజు తన దర్బారుకు వెళ్ళి నిద్రిస్తుండగా అమ్మవారు కలలో వచ్చి గంగమ్మగా ఆరిమాని గంగమ్మ వెలిశాను, నాకు ఆలయాన్ని నిర్మించి పూజలు చేయండి అని అమ్మవారు కలలో వచ్చి చెప్పినట్లు స్థల పురాణాలు పూర్వీకులు చెబుతుంటారు.
అమ్మవారు వచ్చిన వారు అమ్మా నీవే దిక్కు అంటూ వచ్చిన వారికి అమ్మవారు కొంగు బంగారం కోరికలు తీరుస్తారని ప్రజలు నమ్మకం. ఈ ఆలయానికి ప్రతి నవరాత్రులు, సంక్రాంతి పండుగ అమ్మవారికి ప్రత్యేక పూజలు, అభిషేకాలు నిర్వహిస్తారు. ఈ అమ్మవారిని దర్శించడానికి ఆంధ్రప్రదేశ్లోనే కాకుండా పక్క రాష్ట్రమైన కర్ణాటక, తమిళనాడు నుండి వేలాది మంది భక్తులు అమ్మవారిని దర్శించుకొని పొంగళ్ళు పెట్టి ముడుపులు సమర్ ఈ అమ్మవారిని దర్శించడానికి ఆంధ్రప్రదేశ్లోనే కాకుండా పక్క రాష్ట్రమైన కర్ణాటక, తమిళనాడు నుండి వేలాది మంది భక్తులు అమ్మవారిని దర్శించుకొని పొంగళ్ళు పెట్టి ముడుపులు సమర్పించుకుంటారు. అమ్మవారిని దర్శించుకున్న కోరిన కోరికలు తీర్చే వారింట సిరి సంపదలను ఇస్తుందని ప్రజల నమ్మకం. నమస్కారం, mana news కు స్వాగతం. ఎస్ఆర్పురం మండలం తయ్యూరు పాయకట్టు ఇలవేల్పు అయిన శ్రీ ఆదిమాన గంగమ్మ తల్లి మహిమలు ఎన్నెన్నో కోరిన కోరికలు తీర్చే కొంగు బంగారమై కలియుగ ప్రత్యక్ష దైవమై పూజలు అందుకుంటున్న తల్లి గంగమ్మ తల్లి. పూర్వకాలంలో ఎరుకుల వారు కరివేపాకు మూటలను గాడిదపై వేసుకుంటూ ఊరూరా అమ్ముతుండే వారిని ఒకరోజు అమ్మడానికి వెళ్తుండగా ఒక్కసారి మూట బరువెక్కింది. ఆ బరువు మూటలో ఏముందని చూడగా అమ్మవారు ఒక మహిళపై పూని నేను ఆదిమాన గంగమ్మను అని నన్ను ఇక్కడ ప్రతిష్ఠించండి అని అమ్మవారు అన్నారు. కార్వేటి నగర రాజులు అమ్మవారి వాక్కు తీసుకొని మైసూరుకు వెళ్ళేవారు. అదేవిధంగా అమ్మవారు మనిషి రూపం ధరించి గాజులు అమ్మేవారి దగ్గరకు వెళ్ళి గాజులను ధరించుకొని వెళ్తుండగా ఆ గాజులు అమ్మే అతను డబ్బులు అడగగా అమ్మవారు మా అన్న అయిన కార్వేటి నగర రాజు ఇస్తాడని చెప్పి వెళ్ళిపోయారు. అదేవిధంగా ఒకనాడు.